ఒక తల్లి జన్మించిన వెంటనే తన బిడ్డను చూసి ఏడవాలి. కానీ ఇక్కడ ఒక తల్లి ఏం చేసిందో తెలిస్తే మీరందరూ ఖచ్చితంగా షాక్ అవుతారు. తన సొంత బిడ్డను వేడి నీళ్ళలో వేసి ఉడకపెట్టి తన ప్రాణాలను తీసేసింది. నాకు ఇది వింటుంటేనే ఒళ్ళంతా ఎలానో ఉంది. పుట్టిన కొద్ది రోజుల్లోనే మానవతను విలవిల్లాడించిన ఈ ఇన్సిడెంట్ అందరినీ ఆశ్చర్యపడేలా చేస్తుంది. పిల్లలు లేని వాళ్ళకి తెలుసు ఆ బాధ ఏంటో అని కొందరు ఎత్తిపోస్తూ ఉన్నారు. ఇది కేవలం ఒక హత్య కాదు, ఇది ఒక మహిళ మానసిక బాధ, సమాజంలో ఎవరికీ చెప్పుకోలేని ఒక పెద్ద జబ్బు. హలో my dear friends, నేను మీ Maariupdater. నేను మార్నింగ్ లేవగానే నా మొబైల్కి ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. అరే ఏంట్రా అని చూస్తే ఒక పసి శిశువును నీటిలో ఉడకపెట్టిన ఒక కర్కోటక తల్లి. మనం ఈ మధ్య వింటూ ఉన్నాం ఓ వైఫ్ అండ్ హస్బెండ్ ఇన్సిడెంట్, ఒక కుక్కర్లో ఉడకపెట్టిన తన భార్య అని చెప్పేసి. అదంటే ఎవరో ఒకరు తప్పు చేయడం వల్ల అలా జరిగింది. కానీ ఇక్కడ ఒక పసిపాప పుట్టి కొద్ది రోజులే అయింది. అసలు తను ఏం తప్పు చేసిందని అంత పెద్ద తప్పు? అసలు ఈ టాపిక్ ఏంటి ఇంత క్రూయల్గా ఉందని దాని గురించి ఇంకాస్త డెప్త్గా తెలుసుకుందాం అని చూస్తే అందులో నాకు చాలా విషయాలు తెలిసాయి. దీని గురించి every wife and husband, every women, every man, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఖచ్చితంగా తెలుసుకోవాలి అని డిసైడ్ అయ్యాను. సో ఈ వీడియోలో ఆ తల్లి అలా చేయడానికి గల కారణం ఏంటి, అసలు తన ప్రాబ్లం ఏంటి, అసలు ఈ వీడియోలో మనం ఏం నేర్చుకోబోతున్నాం అనే విషయాల గురించి పూర్తిగా అయితే మాట్లాడుకుందాం. మీరు కొత్త వాళ్ళు అయ్యి ఫస్ట్ టైం ఈ వీడియోని చూస్తుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సొసైటీలో మీకు తెలియని విషయాలను అందరికీ అర్థమయ్యేలా పదే పది నిమిషాల్లో ఒక నాలెడ్జ్ మెడిసిన్లా ప్రతిరోజు నా నుంచి ఒక వీడియో వస్తుంది. మీరు ఇప్పుడు బిజీగా ఉండి చూడకపోయినా ఒక్కసారి పడుకోబోయే ముందైనా అసలు ఈ వీడియో ఏంటా అని ఒక్కసారి ఓపెన్ చేయండి, మీకే అర్థమవుతుంది. మరి సబ్స్క్రైబ్ చేశారా? ఇక పదండి ఇన్సిడెంట్లోకి వెళ్దాం. ఇది కర్ణాటకలోని బెంగళూరు సమీపంలో ఉన్న నెలమంగళ అనే పట్టణంలో విశ్వేశ్వరపురంలో జూలై 7th అయితే ఈ ఇన్సిడెంట్ జరిగింది. ఈ విశ్వేశ్వరపురంలో రాధా అనే ఒక మహిళ ఉంది. ఈ పేరును ఒకసారి బాగా గుర్తుపెట్టుకోండి, ఎందుకు చెప్తున్నానో మీకే అర్థమవుతుంది. తనకి 27 ఇయర్స్, తనకి మ్యారేజ్ కూడా అయింది. అయితే గత కొన్ని నెలల క్రితం తన భర్తకి ఉద్యోగం కోల్పోయి తను మందుకైతే బానిసైపోయాడు. ఈ రాధ అప్పటికే ప్రెగ్నెంట్ అయి ఉంది. అయితే డైలీ తాగొస్తున్నావు, నువ్వు నన్ను సరిగా పట్టించుకోవట్లేదు అని రాధ ఒక కొద్దిపాటి గొడవలు అయితే జరుగుతూ ఉండేవి. ఒకరోజు ఆ గొడవ ఇంకా చాలా పెద్ద గొడవ అయిపోయింది. ఇక దానితో ఈ రాధ తన పుట్టింటికైతే వెళ్ళిపోయింది. అలా కొద్ది నెలలుగా తన పేరెంట్స్తోనే ఉంటుంది. కొద్ది రోజుల క్రితం రాధ ప్రీ మెచ్యూర్ బిడ్డకు జన్మనిచ్చింది. అంటే నెలలు నిండకుండా పుట్టిన బిడ్డ. అయితే ఇంతవరకు అంతా బాగానే ఉంది. ఈ బిడ్డ పుట్టినప్పటి నుంచి పాలు సరిగా తాగట్లేదు, నిరంతరం ఏడుస్తూనే ఉన్నాడు. అదంతా చూస్తున్న రాధకు ఒక మనోవేదన మొదలైంది. ఒకవైపు భర్తేమో తాగి తిరుగుతూ అలా అయిపోయాడు, పుట్టిన బిడ్డేమో నెలలు నిండకుండా ఇలా అయిపోయింది. అసలు నేనేం చెయ్యను, బిడ్డ ఇలా ఉన్నాడు అంటే నెలలు నిండకుండా పుట్టాడేమో అనే అనుమానంతో రాధ ఇంకాస్త నిరాశకు లోనైంది. ఆమె ఇంకా అలానే బిడ్డ ఆరోగ్యం మీద ఆందోళనతో నాకు పుట్టిన బిడ్డ సరిగా లేడు అని అనుకొని చివరికి ఆమె తన శిశువును వేడి నీటి కుండలో వేసి హత్య చేసింది అనే ఇన్ఫర్మేషన్. మండే మార్నింగ్ ఆ వేడి నీటిలో ఉన్న శిశువును చూసిన రాధ తల్లిదండ్రులు గట్టిగా కేకలు వేయడంతో విషయం ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా తెలిసింది. అప్పటికే ఆ చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే అక్కడికి వెంటనే పోలీసు వాళ్ళు వచ్చారు. ఆ వేడి నీటిలో ఆ కాలిన గాయాలతో ఉన్న ఆ శిశువును చూసి పోలీసులు కూడా షాక్ అయ్యారు. జన్మనించిన తల్లే రాధాని ఇలా చేసింది అని అందరూ చెప్పారు. ఇక ఈ రాధపై కేసు ఫైల్ చేసి వెంటనే రాధను అరెస్ట్ చేశారు. అసలు దీనికి మెయిన్ కారణం ఏంటి అని పోలీసు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయగా రాధ పేరెంట్స్ ఇలా అయితే చెప్పారు. రాధ తన భర్తతో వచ్చిన దగ్గర నుంచి తన మానసిక పరిస్థితి బాగోలేదు అని వారి మాటల్లో ఈ పోలీసు వాళ్ళు తెలుసుకున్నారు. అసలు మానసిక పరిస్థితి బాగోలేకపోతే మరీ కన్న బిడ్డను చంపుకుంటారా అని మీరు అనుకుంటే ముమ్మాటికి తప్పు. అప్పుడే తనని చూసిన డాక్టర్స్ చెప్పారు, ఈ రాధకి ఎవరికి చెప్పుకోలేని ఒక జబ్బు డిప్రెషన్ అనేది ఒకటి ఉంది అనేసి చెప్పారు. అదే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్. అసలు ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అంటే ఇక్కడ నుంచి ఈ వీడియోని ఇంకాస్త జాగ్రత్తగా వినండి. ఇక్కడ మనం ఒక ముఖ్యమైన విషయం గుర్తించాలి. ఇది కేవలం ఒక తల్లి హత్య మాత్రమే కాదు, ఆమె ఆరోగ్యం మీద సమాజం చూపించిన నిర్లక్ష్యపు హత్య. Yes, it's true. Delivery తర్వాత చాలా మంది మహిళలు ఒక ప్రత్యేకమైన మానసిక పరిస్థితిని ఎదుర్కొంటారు. నాకు తెలిసి వీడియో చూస్తున్న వాళ్ళు మీరు గమనించుంటారు, కాకపోతే దీని అర్థం మీకు తెలియకపోవచ్చు. దానినే పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని అంటారు. ఇది జర్మన్, జపాన్, ఇండియా ఇలా ఏ దేశానికైనా కామన్ సమస్య కావచ్చు. కానీ దీనిని మన సమాజంలో దీన్ని ఎవరు సీరియస్గా తీసుకోరు. దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే నిరుత్సాహం, ఒత్తిడి, తలంతా బద్దలైపోవడం, మన బిడ్డ పట్ల అనురాగం లేకపోవడం, నన్ను ఎవరు అర్థం చేసుకోరా అనే ఫీలింగ్ ఉండడం, అసహనం, ఏడుపు, నిరాశ. ఇప్పుడు నేను చెప్పిన ఈ లక్షణాలన్నీ సహజంగా కనిపించినా నిర్లక్ష్యం చేస్తే ప్రాణాలను తీసే స్థాయికి చేరతాయి. మీకు షాకింగ్గా అనిపించవచ్చు, కానీ మన ఇండియాలో ప్రతి సంవత్సరం సుమారు 15 నుంచి 20% మహిళలు ఈ పోస్ట్ పార్టమ్ డిప్రెషన్తో అయితే బాధపడుతున్నారు. కానీ 70% పైగా కుటుంబాలు దీన్ని సింపుల్ ఒక మూడ్ స్వింగ్గా అయితే కొట్టిపారేస్తున్నారు. అయితే దీనివల్ల ఏమవుతుందో తెలుసా? ఒక తల్లి తన శరీరంతో బిడ్డను పుట్టిస్తారే కానీ మనం ఆ తల్లుల మానసిక బాధను మనం చూడలేకపోతున్నాం. ఇక్కడ రాధకు తన భర్త ఇలా అయ్యాడు, బిడ్డ ఆరోగ్యంగా లేడు అనే భయం ఉండొచ్చు. ఆమె పరిస్థితిని అర్థం చేసుకొని ఆమెకు కౌన్సిలింగ్ ఇవ్వడం, ఆమెను ఒంటరిగా వదలకుండా ఆమెకు సహాయం చేయడం అవసరం. అయితే ఇక్కడ వాళ్ళ ఇంట్లో సభ్యులు ఏం చేశారు? What needs to change? మరి దీనికి సొల్యూషన్ ఏంటి? ఇలాంటి ఇన్సిడెంట్స్ మనకు చెప్పేది ఒకటే, ఇక్కడ తల్లి మానసిక ఆరోగ్యం బాగుంటే బిడ్డ భవిష్యత్తు బాగుంటుంది. ఆ శిశువు ఆరోగ్యంగా పెరగాలంటే మొదట తల్లి ఆనందంగా ఉండాలి. ఈ వీడియో చూస్తున్న ప్రతి కుటుంబంలో తల్లి ఆత్మస్థైర్యాన్ని, తల్లి భావోద్వేగాన్ని గమనించాలి. పుట్టిన తర్వాత మానసిక ఆరోగ్యాన్ని పరీక్షించాల్సిన వాళ్ళు డాక్టర్లే కాదు, మన ఇంట్లో వాళ్ళు కూడా కావాలి. పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ పై ఒక అవగాహన కల్పించండి.
ఒక కన్న బిడ్డ కన్న తల్లి చేతుల్లోనే చనిపోవడం అసలు ఎంత ఘోరం. ఇక మనం ఎప్పుడు మేల్కొంటాం? మన చుట్టూ ఉన్న రాధలాంటి వాళ్ళ భయాలని, వారి యొక్క బాధలను గుర్తించండి. లేకపోతే రేపటికి మరో వార్తల్లో ఇంకో బిడ్డ పేరు మనం చదవాల్సి వస్తుంది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ మీ చుట్టూ ఉన్న తల్లుల మానసిక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ విషయాన్ని అందరికీ తెలియజేయడానికి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు చేసే ఒక్కో షేర్ ఒక బిడ్డ ప్రాణం కాపాడవచ్చు. ఈ వీడియోని ఫస్ట్ నుంచి చివరి వరకు చూసిన తర్వాత మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు కామెంట్ చేయడం వల్ల నాకు ప్రతిరోజు ఇలాంటి వీడియోలను మీ ముందుకు తీసుకురావాలి అనే కసి నాలో పెరుగుతూ ఉంటుంది. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా నుంచి మీరు షార్ట్ ఫార్మాట్లో వీడియోస్ చూడాలి అన్నా, నాకేమైనా కొత్త టాపిక్స్ ఇవ్వాలి అన్నా ఇన్స్టాగ్రామ్కి వచ్చేయండి. అక్కడ Maariupdater అని సెర్చ్ చేయండి. సేమ్ ఇక్కడున్న లోగోనే అక్కడ కూడా కనిపిస్తుంది, మీకే అర్థమవుతుంది. రండి, గట్టిగా మాట్లాడేసుకుందాం. ఇంకో వీడియోతో మళ్ళా కలుద్దాం. జై హింద్, జై భారత్. Signing off, Maariupdater.